నడే సారీ ఏమంటుందో ఏం కథనో.
ఏమన్నంటే పోయి తెచ్చుకోమని అంట నేనైతే.
నువ్వా ఏమో ఏమంటదేమో మా రోజు పిరం పడ్డది.
ఏమన్నా నన్నాడు
కార్యాలు తెచ్చిన
నడు, ఏమన్నా నేను
నాడంటే మాకు భయం పట్టాలమ్మా.
ఏం భయం? ఏం భయం? పని నాకు వచ్చినామా?
కొంత పిరం
పని నాకు వచ్చినామా?
వింటున్నాం కానీ అగో గిన్ని ఇచ్చినా గన్ని ఇచ్చినా గన్ని ఇచ్చినా అంటది. కార్యాలు పిరం పడ్డాయి, ఎట్లా చేద్దాం ఇక? మీరేం తిన్నారు ఏం కథ అంటది.
కొడితే వాడదాం, తిడితే వాడదాం.
కొడితే
ఒక రెండు దెబ్బలు కొడుతుంది, ఒక 10 తిట్ల కన్నా ఎక్కువ తిడుతుందా?
ఏమో నాకైతే ఉచ్చ పట్టు పడుతుంది అబ్బా. అక్క
వద్దు, ఏం కాదు, రెండు దెబ్బలు పడదాం.
ఎట్లా చూస్తుంది చూడు మలక్క.
ఎటుపోయి కట్టేనా పోకడ ఏ కాలం ఏం మీద దోలేసి అద్దు లేదు పద్దు లేదు తిరుగుడికి.
కాదే మల్లక్క తిట్టగ్గాని.
వారానికి ఒకటే నాడు తోలెత్తావు, ఎట్టు తోలెత్తావు అనేవా?
ఇగో
లేకపోతే ఇంట్లోనే ఉంచుతావు.
ఇగో సోనేవ్వ కార్యాలు తెచ్చినాం, భయం పడుతుంది. ధర ఎట్లా చెప్పుదాం?
ఎంత పడుతుంది ధర? 500.
దోశ 200.
200, 200.
కాళ్ళు తెచ్చారా? ఇటు దగ్గర కోసుకుంటా.
తిట్టకు మరి భయం.
తింటారా? ఏడు తిడతా?
ఆయన తిడితే కొడితే
ఏంటి కొడతా?
అది పక్క జరిగింది జరిగే
మత్తు భయం వచ్చింది ఏమో, కిందికి జారుతున్నది ఉత్సా కారుతున్నది అన్న.
మరి అంతే నువ్వు చూస్తుంది అదే అంటున్నా.
భయం లేని గుండు బాధాలు పెట్టి వచ్చినట్టున్నది ఇది.
ఏం చేస్తావు మరి? కూర చూస్తే ఏమంటావు అని మాకు ఉత్సవాడు.
ఇదేనా
200కి ఇచ్చిండు.
ఎత్తాడు
కార్యాలు పిరమ్ముంటాయట.
ఉంటాయి మరి.
అమ్మి గౌలి గడ్డి చెప్తా
గది దాని చేతులు చేతులు నల్లగా
గోరకొడుకు.
పక్కన కప్ప కప్పలు తినుకుంటా.
ఒక్క రవ్వగిన కింద పడ్డదనుకో నీ పేరు పొల్లు అవుతుంది, నేను చెప్తున్నా. ఇంకా మంచిదని లేకుంటే కట్టిరుగుతుంది పొయ్యి మీద. ఒక్కరు పళ్ళు మారాలని.
ఏమో అట్లే కొడుతున్నావు నాకు కొత్త ఫేసు.
ఇగో ఎడగన పడుతుంది. ఎలా గడుగుతున్నా.
నేను ఏ కాలం ఉల్లిగడ్డ దంచితి, దాల్చిన చెక్క, సాజీరి, ఎచ్చం పుడకలు అన్ని దంచితే నువ్వు నల్లకడ పోయి ఆడబెట్టు.
తిను, ఇగో తిను.
పోయి
ఎట్లున్నదే ఇది? ఏ సొన్నారు సాని, నాతో పెట్టుకోకు.
అట్లనే ఉన్నా, అట్లనే ఉన్నా.
ఏదన్నా కొని సోనీ, కుండదే కుండదే దా నడు.
చిత్కాంలో 11 అయిపోతున్నది, గావరస్తున్నది.
ఏ నీకు ఎప్పుడు కావర్రే కావర్రా కావర్రు కావరు అంటావు. ఎట్లా నీకేం లేదు, నేను దాంచుకుంటూ పోతే నీకు ఇగురం వస్తుంది, ఇగురం తక్కది. ఏమన్నా అంటే మంటగా అవుతా ఉంటది. ఏం లేదో కట్ట పట్టినావు ఇటు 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 మతికన్నా వస్తా ఇరా కట్టలు కట్టు.
పోయి కట్లు తీసుకొచ్చి అంగట్లో పోయి అమ్ముకొని కూరగాయలు అయితే ఏర్పాట్లు బతుకుతుంది.
అవ్వ ఇప్పుడు అంగడి పోయినాము, ఇంత పిరం తెచ్చినామా? అంగడి పోయి గొంగడి అన్నట్లు కథ.
రేపు
రేపు నిన్నే పంపిస్తా నేనైతే.
నేను పంపిస్తున్నా, మమ్మల్ని చూసి మత్తు పిరమిస్తున్నాడు.
చెరిని కట్లు కట్టుతో ఎత్తా
ఏంటికి
ఏమద్దు.
కట్లు అమ్ముకొని కొనుక్కారండి.
అంగడి పోమ్మ ఇంకో అంగడి తెప్ప.
తెచ్చిన కొద్ది మస్తులకు వస్తున్నారు మీరు సుఖ.
నువ్వు పెట్టిన తువ్వకు
నాది కాకుండా వాడు తిర్రే అన్ని నాది తినుకుంటా నాకు ఎదురు మాట్లాడుతున్నారు.
ఏమో చేతుల రూపాయి లేకున్నా కానీ కోటలకు అందరు చెప్తావట.
చేసిండు ఒక్కడు బావాడు మా మరిది
చేతుల రూపాయి లేకున్నా కోటలకు అందరు చెప్తాంటట.
చేస్తాడు.
అట్లే నీది అన్ని మేందాక ఇంకా మాకే ఉంటుంది.
ఇక రెండు టమాటాలు కోసేయండి నాకు కాజేల కన్ను
కోసియు ఏం చేస్తున్నావు?
పోసియ్యు అది కాదని అనుకున్నది.
ఇది గది గది ఇక తప్పు కోసేస్తా.
కోసి ఏం చేస్తావు?
నువ్వేం పని చేస్తున్నావు?
కిలో పీటి ఇచ్చిర్రు పడుతున్నా.
ఆగో ఒకడ పెట్టినా మమ్మీ సోనమ్మ ఇప్పుడు అమ్మంట రేపు బొమ్మంట. మనది ఒకటి కావాలే.
ఏందో
వీరవ్వ నూనె పోయు.
ఇగో నూనె మత్తున్నా, ఇగో నూనె
అదే ఇక కళ్యాణం
అన్ని కళ్ళ పెట్టు. కళ్యమాకు పుదీనా ఇవన్నీ పెట్టు, కొంత పుణ్యం వస్తుంది.
కళ్యాణ గడగమ్మా.
కడుగు తగ్గదా?
పచ్చి బీరాకు తెచ్చినా అక్క?
తెచ్చిన.
నెలబో తెచ్చిన అంటే నాకు మీ సావులు మీరు ఎవరు అనుకోతి.
ఊరికే తిడతారా?
తిట్టకు మరి, ఇవాళ తిట్టకు.
ఏమో అయితే అన్నాడు ఆడబిడ్డలకు తిట్టద్దు. ఏమంటావు బీరవ్వ?
శుక్లారం నాడు అట్టింటి కోడలకు తిట్టద్దు. పసుపు.
ఇగో పసుపు.
సాలేబ్బా.
కాజాల కూర కర్ర కర్ర కనబడుతుంది, అందుకోసం పసుపు బాగా వేసిన.
ఇక మొదలు ఆడదాను పాటు ఏమని అనుకుంటే ఏంటంటే నోరాగది పిసుకోకంత.
ఇప్పుడే నల్ల కాడ తెల్ల గడకొచ్చిన.
ఏయ్
తక్కువ లేకపోతే
సోని కొంత ఉప్పు వెయ్యు. కది కాదా ఏమో లేస్తా ఊకూకే.
లేవబుద్ధి అవుతుంది, పొయ్యి కాడ కూర్చోబుద్ధి అవుతలేదు.
ఉప్పు వెయ్యు కొంత.
ఉప్పా? ఉప్పు ఇంటి కాడ పెట్టేస్తాను.
ఏమేం మసాలా?
ఉల్లిగడ్డ పేస్టు, అల్లం పేస్టు, మసాలా అంటే లవంగాలు, లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క, సాజీరా, పువ్వు, ఇంకా
ఏమేమిటి ఏమేమి దంచండి నేను? ఎచ్చంపుడుకాలు జాజిరి నా అన్ని దంచిన పువ్వు ఒకటి గమగమ వాసన రాలని
అవన్నీ వేసిన.
కొంత గడ అల్లం ఉన్న తెత్తమని నేను పోయి
అల్లం వేసిన, దంచింది ఉండే.
వేసిన. మరి గట్ల చెప్పావు మరి వర్రలేవు ఇండ్రాలే చెవులు
చెవులలో చెట్లు మొలిచినాయంట.
మూలని చెట్లు మొలితే మామిడికాయలు అయితే
కొంచెము మూత పెట్టు,
ఏ మంచిగా నూనెలో కొంత గోలాల
తిని అట్లానే.
ఏమన్నా అక్కడ పట్టింది లేకంటే
కౌస్మూతి దానివి కదా, తిన్నా తింటావు.
నీకు నేను దయ్యం నే కాముడు పోతాం నే
ఒక కౌస్మూతి దానివి అయితే దయ్యం కావు, కౌస్మూతి ఏం కావని.
కాముడు పోతాం పట్టింది నాకు. సూప్ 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 మంత్రం వేపించుకోలేడు అన్న. సోని ఈ కార్యాలు నూనెలు ఉడకాల, కారం వేయి రవ్వ కుడుకుతుంది.
ఒక్కటి
నువ్వు పెంచుకుంటే అయ్యకు జుట్టు అవుతుంది మర్ర.
నీకా తిన్నోళ్ళకి అందరికా
చాలు.
నీ మొక్కం దోమ ఎప్పుడు ఆసన చూసుడు తినుడికే పట్టినావు.
ముఖం తాముతారు సరి.
చూడే మళ్ళక్క అది ఎట్లా మాట్లాడుతుంది.
అట్లనే మాట్లాడాలి.
అంటే కాజాలు తెచ్చి ఇచ్చిన కదా, ఇక తినబడుతుందని ఒకటి ఎక్కేస్తారని ముఖం తోమా.
కానీ మూత పెట్టు,
మాని కొంత కలుపుతా కారం.
ఎప్పుడెప్పుడు అవుతుందా అన్నట్లు అగడగడు
2 నిమిషాలు అయితే అయిపోతుంది. పెట్టదు
5 నిమిషాలు అయితే అవుతుందమ్మా, నాకు తెలియదే. 5 నిమిషాలు కావాలా?
అగడగడు
మంట పెట్టు.
ఏ ఆసనం ఎంత కమ్మగా ఉన్నది.
ఏమద్దు.
ఇగో ఆసనం కుక్క వచ్చిందే.
నువ్వంత మంచి అన్నమని
మరి పోయి కాడ
సరే మంచోడు మంట అది అక్కడ ఇంకా
నా ఇక్కడ మంచిగా కలుతుంది. నేను పుల్లలు పెట్టుకుంటున్నా. ఈ పుల్లలు పొద్దుగా లేరకొచ్చింది మల్లక్క.
అన్ని వరకు వచ్చామంటారు.
నిజంగానే మల్లక్క, ఏ అబద్ధం కాదే, మీ అవ్వ తోడే.
మా అవ్వ పోయింది కదా, మా అవ్వతోడు పెడతారు.
మీ అత్త తోడుపోని.
పో మీ అత్త తోడు.
మా అత్త సుఖమైంది
ఎన్నడు పోయిందే మీ అత్త?
ఇయ్యల్ల
ఇయ్యలేదు. మరి పని వీడికి ఆడికి వచ్చింది మీ అత్త వంగ
మరి ముట్టుడితోటి ఎందుకు వచ్చింది?
ఆ కార్యాలతో తినిపోతాను వచ్చింది.
ముట్టుడితోటి ఏడుచుకుంటా కూర్చోవాలా కానీ గీడికి వస్తావా?
తినిపోయినాక పెడతా.
ఏడతా
ఆవు
ఆవు మళ్ళీ గావర చేయడం గేడంగా వాడిపోతుంది
మరి నా కార్యాలు ఉన్నాయి.
పాడిపో. ఆయన నీకు అంబులెన్స్కు వాడు ఫోన్ చేయాలి, నేను నువ్వు వాడిపోతే
అదే నా మనమడ చెక్కించుకపోతాడు.
ఏడికి వెళ్ళి
ఆవు
అయ్యో అలా ఏడు
మరి మాకు దాలుగా కవి ఇయ్యాల.
అదే పక్క కూకుంటే నాకు వేసి పెట్టుకుని తినిపోతా. ఆ కార్యా కుర్రని వచ్చిన.
పాక ఆశకు వచ్చినా
ఆవు
మంచిది.
ఆశ కుట్టదానా? అత్తను పోగొట్టుకొని వస్తావునే,
ఆశకుట్లాను అత్త.
కౌస్మూతి కౌస్మూతి
నీకేమన్నా బుద్ధి లేదే, నెత్తి లేదే, నెత్తకాడ
ఆవు అవసరం
కౌస్మూతి
అత్తను పోగొట్టుకొని గిడికి వస్తా ఆయన చేనులో పంట చేనులో ముట్టుడుతో రావద్దు.
ఏం ముట్టుడు?
మీ అత్త వద్దు నీకు ముట్టుడు కాదా?
నేను ముట్టుకోనులే మా అత్త, ఇంకా లేపలేదు, ఇంకా ఓల ఊళ్ళో ఓల సప్పుడు చెప్పలేదు,
చెప్ప తాలిపేది ఇయ్యలేవా సామాన్ అట్లా అంటే సూరము, అది ముట్టుడు అంటే సూరం ముట్టుడు అన్నట్టు.
కలిపేది తీయలేదు, అట్లనే పడబెట్టిన. సూరముట్టుడు కాదు, ఇంకా తెలియని అంటే మొత్తం
మొత్తం లోకంకు తెలియకుండా సరే కానీ నీ మొత్తుకుంటా అని
తినిపోయినాక ఇక అట్లా కాదు, తినిపోయినాక చేసినాక తలుపు తీస్తా, అత్త లేవే అత్త లేవంట.
తీసి
అని తెలుస్తుంది కదా. మా అత్త చచ్చిపోయా చచ్చిపోయి మొత్తుకో గుద్దుకో ఇక అప్పుడు ఇట్లా గుద్దుకుంటుగా.
ఎట్లా గుద్దుకుంటుందా? ఇట్లా సాకం ఎక్కితా నా తల్లా అని
ఆవు అట్లా ఎక్కిస్తా తినిపోయినాక.
తినిపోయినా అక్కడ మరి దూరం ఉండు నువ్వు, ఎంతకైనా సూలం ముట్టంటారు దీన్ని.
తినిపోయినా బాగానే ఉన్నది, మీరైతే కానీ.
అబద్ధమే అబద్ధమే సోని.
అయిందా కూర?
చూస్తున్నా అయిందవ్వా, మళ్ళీ ముందేద్దాం.
దించేయి.
దించేస్తా, మూత పెట్టి దించేస్తా, సరేనా? బీరికి ఎట్లయితే చేతులు కావాలంటే మంట పెడుతుంది జోరు జోరు, అంత మంచి సోరి ఉన్నది.
ఇంట్లో ఇప్పుడు.